నుంచి వంద కుటుంబాలు తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన ప్రతి ఒక్కరికి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి పేరు పేరు పేరున చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ వాళ్ళందరికీ వాళ్ళందరికీ నా తరపు నుంచి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ నాగేంద్ర కావచ్చు, నర్సిరెడ్డి, శ్రీరాములు, నారాయణ రెడ్డి, గురుప్రసాద్ రెడ్డి, వంశీ, ఇట్లా ఇంకా చాలా మంది ఉన్నారు. దాదాపుగా వంద కుటుంబాలు ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావడమే కాకుండా ఇంకా వీళ్ళ ద్వారా వచ్చే వాళ్ళు ఇంకా వెయిటింగ్ చేస్తున్నారు, లైన్ కట్టినారు. కేవలం ఇదే కాదు, ఈ గ్రామమే కాదు, తోడళ్ళపల్లె తోడళ్ళపల్లె గ్రామంలో ఒక్కరో ఇద్దరో తప్ప మొత్తం ఊరు ఊరంతా కండువాలు వేసుకొని మొన్న స్వాగతం పలకడం జరిగింది. ఇప్పుడు ఈ గ్రామం తర్వాత ఇంకో గ్రామం అన్ని లైన్ కట్టి ఉన్నాము, కాచుకొని చూస్తున్నారు ఎప్పుడప్పుడు మధ్యలో దూరాలా చెడగొట్టాలని. మీకు దూరానికి కూడా దూరానికి కూడా స్థలం లేదు. ధైర్యంగా పార్టీ కోసము మా కోసము పనిచేసే ఎవరైనా సరే పార్టీలోకి మేము స్వాగతం పలుకుతున్నాము. వచ్చే వాళ్ళు ధైర్యంగా రండి, మనస్ఫూర్తిగా రండి. మా నాయకత్వంలో మిమ్మల్ని కుటుంబ సభ్యుల్లాగా చూసుకుంటాము. మీ ద్వారా ప్రజలకి మేలు చేసే కార్యక్రమాలు చేస్తామే తప్ప వేరేది లేదని చెప్పి దర్జాగా ఈ రోజు తెలుగుదేశం పార్టీ జెండా మోసిన వాళ్ళు కావచ్చు, కండువా వేసుకున్న వాళ్ళు కావచ్చు, దర్జాగా రేపు ఊర్లలో తిరిగి ప్రజలకి సేవ చేసే భాగ్యం మీ అందరికీ నేను తెప్పిస్తానని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ ఈ గ్రామంలో ఈ గ్రామంలో కొన్ని సమస్యలు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈరోజు గ్రామంలో ఎక్కడ చూసినా కూడా సమస్యలు, సర్పంచులుగా గెలిచినా కూడా ఈరోజు ఏమి చేయలేని సమస్యలు. ఈరోజు ఈ గ్రామంలో ముఖ్యంగా రోడ్లు చాలా చోట్ల రోడ్లు వేయలేకపోయినాము. ఆ రోడ్లన్నీ కూడా సీసీ రోడ్లన్నీ కూడా నేను ఇంటింటికి తిరుగుతాను. ఇదేదో మీటింగ్ పెట్టుకొని వెళ్ళిపోయినానని దయచేసి అనుకోకండి. ప్రతి ఒక్క ఇంటికి వస్తాను, సమస్య తెలుసుకుంటాను. ఎక్కడైతే రోడ్లు లేవో రోడ్లు వేపించడం జరుగుతుంది. ఎవరికైతే ఇళ్ళ పట్టాలు లేవో ఇళ్ళ పట్టాలు ఇప్పించడమే కాకుండా వాళ్ళకి టైంకి ఇల్లు కట్టించి ఇల్లు చేతిలో పెట్టే బాధ్యత కూడా మేము తీసుకుంటామని చెప్పి కూడా ఈరోజు మీ ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. ముఖ్యంగా ఈ గ్రామంలో తాగునీటి సమస్య ఉందని చెప్పడం జరిగింది. తప్పకుండా ఏదైతే ఐదు సంవత్సరాల క్రితము వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైతే ఎమ్మెల్యేగా అని చెప్పుకొని తిరుగుతున్న ఎమ్మెల్యే రౌడీ ఈ గ్రామంకి రావడం జరిగింది. వచ్చి ఎక్కడెక్కడ కబ్జాలు చేయొచ్చు, ఎక్కడెక్కడ భూములు రాపించుకోవచ్చు, ఎక్కడెక్కడ భయభ్రాంతులు చేసి వాళ్ళ ఆస్తులు రాపించుకోవాలని చెప్పి చూసుకున్నారే తప్ప ఎక్కడ కూడా సమస్యలు తీర్చలేని పరిస్థితి ఈ రోజు కనపడుతుంది. తాగునీటి సమస్య ఏదైతే కుంట కుంట ఏదో తెగిపోయి దాని వల్ల ఇబ్బందులు పడుతున్నారు. ఎమ్మెల్యే వచ్చి నేను చేస్తానని చెప్పి ఐదు సంవత్సరాలు అవుతుంది, చేసినాడా? ఈ గ్రామంలో ఏమన్నా ఎమ్మెల్యే పనులు చేసినాడా? చేయలేడు, చేతగాదు, చేయలేరు వీళ్ళు. మళ్ళీ ఈ ఊర్లో తాగునీటి సమస్య లేకుండా చేయించే బాధ్యత నేను తీసుకుంటాను. ఏదైతే కుంట ఉందో ఆ కుంట సంబంధించిన పనులు కూడా మేము పూర్తి చేస్తాము. అంతేకాదు రజకులకి ఏదైతే దోబి ఘాట్ లేదని చెప్పి అడగడం జరిగింది. తప్పకుండా రజకులకి దోబి ఘాట్ ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా నేను మాటిస్తున్నాను. ఈరోజు మీరు అందరూ అనుకోవచ్చు అన్ని మాటిస్తున్నారు, చేస్తారా చేస్తారా అని. ఈ రోజు ఈ ఐదు సంవత్సరాలు నన్ను చూస్తున్నారు. చేయగలిగినే చెప్తాను, చేసేవే చెప్తాను. నేను చెప్పానంటే తప్పకుండా అది చేసి తీరుతానని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మాటిస్తున్నాను. ఇప్పుడున్న ఎమ్మెల్యేలా కాదు, జగన్మోహన్ రెడ్డితో ఒక సెల్ఫీ తీసుకుంటే చాలు ఇక్కడికి వచ్చి బిల్డప్ ఇచ్చుకోవచ్చు అనేది కాదు. అవసరమైతే చంద్రబాబు నాయుడు గారి వెంట పడతా, చంద్రబాబు నాయుడు గారితో కొట్లాడతా, ఆళ్లగడ్డగా రావాల్సిన నిధులు పైసా పైసా తీసుకొని ఆళ్లగడ్డని అభివృద్ధి చేపించే బాధ్యత నాదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా మాటిస్తున్నాను. నేను మీ ఇంట్లో మనిషిని, మీకు చెల్లెలుగా, మీకు అక్కగా, మీకు ఒక కూతురుగా నేను పనిచేస్తాను. నాకు కూడా తల్లిదండ్రులు లేవు. మీకు సేవ చేస్తే నా తల్లిదండ్రులకు సేవ చేసినట్టు ఆ భాగ్యాన్ని పొందడానికైనా నేను ఎన్ని రాత్రైనా పగలైనా కష్టపడి మీ సమస్యలన్నీ తీర్చి మీలో ఒకరిగా నేను ఉండిపోతానని చెప్పి కూడా మరొకసారి మీ అందరికి కూడా మాటిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ఇంత పెద్ద ఇంత పెద్ద స్థాయిలో నాకు స్వాగతం పలికిన ఈ గ్రామ ప్రజలకి, మహిళలకి, ముఖ్యంగా పిల్లలందరికీ చాలా ఉత్సాహంగా మొదటి నుంచి అరుచుకుంటూ నా వెంట తిరుగుతున్నారు. ప్రతి ఒక్కరికి పేరు పేరు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.